హాయ్ అండి, అందరూ బాగున్నారా? మటన్ తలకాయ మాంసం కూర అండి. మనకి జలుబు, దగ్గు, ముక్కిదిబ్బడ అలా ఉన్నప్పుడు కొంచెం కారం మసాలా దిట్టంగా తగిలించి వేడివేడిగా తిన్నామంటే పటాపంచలు అయిపోద్దండి. బాలింతలకు కూడా మంచిదని పెడతారు, చాలా బాగుంటుందండి. ఈరోజు మనం మేక తలకాయ మాంసం కూర చేద్దామండి. ఎలా చేయాలో చూద్దాము, ఓకేనా? ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఇది మనం సులువుగా ఎలాగ చేయాలో అన్నీ చూద్దాము రండి. ఇందులోకి ఏమేమి కావాలో చూద్దామండి. ఇదిగోండి తలకాయ మాంసం తీసుకొచ్చారు చూడండి. ఇదంతా శుభ్రంగా వాళ్ళు శుభ్రంగా కడిగారు అన్నారు, కానీ ఇదిగో ఇలాగంటే ఇవన్నీ మనం క్లీన్ చేసేసుకుంటే బాగా గీసేసి క్లీన్ చేసుకుంటేనే బాగుంటుందండి. ఇలాంటివి ఏమన్నా ఉంటే శుభ్రంగా మనం చేసేసుకుని ఇది చూడండి వచ్చేస్తుంది. అప్పుడు వాసన అది లేకుండా బాగుంటుంది. ఇదిగో చూడండి, ఇవి మళ్ళీ నేను శుభ్రంగా కడిగేసానండి. ఇదిగో చూడండి, ఇది బ్రెడ్ అనమాట అండి. ఇది వేరే ఉంది, కట్ చేసి కడిగేసాను. ఇందులో కావాల్సినవి ఇదిగోండి ఉల్లిపాయలు, మూడు ఉల్లిపాయలు, పెద్ద ఉల్లిపాయలు, ఒక పది పచ్చిమిరపకాయలు, కారంగా ఉన్నాయండి. ఇదిగో చూడండి అల్లం వెల్లుల్లి పేస్టు ఒక పెద్ద స్పూన్లు మూడు స్పూన్లు. ఇదిగో గరం మసాలా మనం మటన్ కర్రీకి ఎలా వేస్తామో అలాగే ధనియాలు, జీలకర్ర, లవంగాలు, దాల్చిన చెక్క అవన్నీ ముద్దమాట అండి ఇది. కొత్తిమీర, ఇంకా కామన్గా మనకి ఆయిల్, పసుపు, కారం అవన్నీ. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దామండి. అప్పుడు మర్చిపోయాను, గసగసాలు కూడా వేయాలండి మసాలాలో. రెండు జీడి పలుకులు కూడా వేసుకుంటే కమ్మగా బాగుంటుంది. ఇందులో మనం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం ఉప్పు వేసేసి ఉడకబెట్టేద్దామండి. ఇంకా ఒక స్పూన్ పసుపు వేసాను, కళ్ళుప్పు వేస్తున్నాను. తర్వాత కూరలో చూసుకుని వేద్దామండి. ముక్క పట్టేస్తుంది ఎక్కువ వేస్తే, కూర సరిపడగా వేస్తే కొంచెం వేద్దామండి. అల్లం వెల్లుల్లి పేస్టు ఇంకా ఒక గ్లాసు వాటర్ వేస్తున్నాను, పెద్ద గ్లాసు. మొత్తం ఇలా కలిపేసేయండి ముక్కలు పట్టేలాగా. ఇదిగోండి స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టేసి విజిల్ పెట్టేసి ఒక ఎనిమిది విజిల్లు రానివ్వండి. ఇదిగోండి ఇందాక చింతపండు చూపించలేదు కదా, ఇదిగో ఒక నిమ్మకాయ అంత చింతపండు వేసేసి శుభ్రం కడిగేసాను. పులుసు పోద్దామండి, నానబెట్టేసుకుందాం.
ఇదిగోండి బాగా ఉడికిపోయింది, గుమగుమలాడుతుందండి. ఇదిగోండి ఇదే ఖాళీ చేసేసి పెట్టాను. ఆయిల్ వేద్దామండి. ఇదిగోండి ఒక ఎనిమిది ఎనిమిది వేస్తున్నాను. ఇంకో ఉల్లిపాయ దోరగా ఇందులో పసుపు ఉప్పు వేసేద్దామండి, బేగా మగ్గుతుంది. పసుపు ఉప్పు వేస్తున్నాను, వస్తుంది బేగా మగ్గిపోద్ది అన్నమాట అండి ఉల్లిపాయ బాగా. ఇదిగోండి ఉల్లిపాయ దోరగా వేగిపోయింది. మనం ఇదిగో మనం ఉడికించుకున్న మాంసం ఇందులో వేసేద్దామండి. మనం ఉప్పు పసుపు వేసాం కదా, ఇందులో కారం వేద్దాం. ఈసారి కారం కొంచెం ఎక్కువ వేద్దామండి, ఎందుకంటే ఇదిగో ఒక అలా పెద్ద స్పూన్లు ఒక ఐదు స్పూన్లు అనుకోండి, ఆరు స్పూన్లు. మన ఉల్లిపాయలోని ఈ ఉడికించినప్పుడు కూడా ఉప్పు వేసేసాం కదా, ఇంక ఉప్పు అవసరం లేదు. తర్వాత చూద్దామండి, సరిపోతే వేసుకోవచ్చు. అలా బాగా కలిపేసేయండి. కలిపేసి మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా, చింతపండు పులుసు వేసేద్దాం. ఒకసారి మూత పెట్టేయండి. అలాగా మూత పెట్టేస్తే మనం ఈ లోపల చింతపండు పులుసు పిసికి వేద్దాం. ఇదిగోండి మనం ఈసారి పులుసు వేసేద్దాం. ఎందుకే ఇసుక లాంటిది ఏమైనా ఉంటే లాస్ట్కి వచ్చేస్తుంది. లూజ్గానే ఉండాలి కదా కొంచెం తలకాయ మాంసం అంటే కొంచెం పులుసులాగా సేరువలాగే ఉండాలి. అందుకని ఇంకో కొంచెం వేద్దామండి, ఉడకాలి కదా మనకి ముక్కలకి అవి పట్టాలి. నేను మామూలుగానే ఉడికిస్తున్నానండి. ముక్కలు బాగా మెత్తగా ఉండాలనుకుంటే మళ్ళీ విజిల్ పెట్టి ఏడో ఎనిమిదో విజిల్ వేయించండి, మెత్తగా ఉడుకుతుంది. అదిగోండి అలా అలా వేసుకుంటే నీళ్ళు సరిపోద్ది. అలా ముక్కు ములిగేలాగా వేయండి. మనం ఇదిగో మెదడు కడిగి పెట్టుకున్నాం కదా, ఇది కూడా వేసేయండి, ఉడికిపోతుంది. అండి ఉడికిన తర్వాత మసాలా వేద్దాం. ఎందుకంటే ఒకసారి చూద్దాం.
కొంచెం కొత్తిమీర వేద్దామండి. వేసేసి కాళ్ళండి ఇది మసాలా ముద్ద కూడా వేసేద్దాం. ఒకసారి బాగా కలిపేసి ఉప్పు చూద్దాం. ఎందుకంటే ఉప్పు సరిపోకపోతే వేసుకుంటే అండి ఇప్పుడు సప్పగా లేకుండా ముక్కలు పడతాయి. కొంచెం పడుతుందండి ఉప్పు, వేద్దాం. ఎందుకంటే ముందే వేస్తే కొంచెం ఉడుకుతుంది. వేస్తున్నాను. ఒకసారి మూత పెట్టేద్దాం. ఇదిగోండి, ఇంకా దగ్గర పడిపోయింది. కొత్తిమీర వేసేసుకుందాం. కొంచెం సేరువాలాగా ఉంటేనే బాగుంటుంది కదా, పులుసు కోసం పులుసులాగా. గుమగుమలాడే తలకాయ మాంసం కూర రెడీ అయిపోయిందండి. చాలా బాగుంది. ఉప్పు ఒకసారి చూద్దాం. ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా సరిపోయిందండి. మసాలా సూపర్ టేస్ట్గా ఉంది. ఒకసారి సిమ్లో పెడితే ఆయిల్ పైకి వచ్చేస్తుంది. సిమ్లో పెడదామండి, ఒక ఐదు నిమిషాలు సిమ్లో పెట్టి ఇంకా ఆపేద్దామండి, సరిపోద్ది. స్టవ్ కట్టేద్దాం. ఇదిగోండి తలకాయ మాంసం కర్రీ చాలా సూపర్గా కుదిరిందండి. సూపర్ టేస్ట్గా ఉంది, చాలా బాగుంది. గుమగుమలాడిపోతూ చాలా రుచిగా కుదిరిందండి. చా అన్నీ బాగా సరిపోయి ఆ జ్యూసు సూపర్ టేస్ట్గా ఉంటుందండి. ఎన్వి ప్రియులందరూ ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా అండి? బాయ్ అండి.